నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్. నాగర్కర్నూల్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. సభ్య సమాజం తలదించుకునేలా ఓ చెంచు కుటుంబంపై ముగ్గురు వ్యక్తులు పాశవికంగా దాడికి తెగబడ్డారు. 10 రోజులుగా ఇంట్లోనే బంధించి మర్మాంగాలపై పచ్చికారం, డీజిల్ పోసి నిప్పంటించారు. ఈ విషాద ఘటన నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం మొలచింతపల్లి గ్రామంలో వెలుగు చూసింది. అనంతరం ఈ ఘటనపై ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించారు. పాశవిక దాడిని ఖండించి విచారం వ్యక్తం చేశారు. బాధిత మహిళలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఇలాంటి పాశవిక దాడులకు ఎవరు పాల్పడినా ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ ఫోన్ చేసి కేసు దర్యాప్తు పురోగతిపై మంత్రి ఆరా తీశారు. ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్పీ మంత్రికి వివరించారు. అమానుషంగా ప్రవర్తించిన నిందితులపై వెంటనే సమగ్ర దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు.
నా పేరు ఈశ్వరమ్మ సార్. మలచింతపల్లి మాది. అయితే బండి శివుడు, బండి వెంకటేశులు, బండి శివ అయితే వాళ్ళు పట్టుకొచ్చి నన్ను మధ్యలోనే ఈదంగడేసి కొట్టిండ్రు. కొట్టుకొని తోలుకొని వచ్చిండ్రు. వచ్చిన తర్వాత నైటు 12 అయిందో టైం, ఇంటికి తీసుకొచ్చి వాళ్ళందరూ పండుకున్నాక ఇంటికి తీసుకొచ్చి మా అక్కని మా బావని పక్కకు దొబ్బి వాళ్ళని బెదిరించి నన్ను వాళ్ళు ముగ్గురు పచ్చి మిరపకాయలు బాగా మిర్చి పట్టి కళ్ళల్లో కారం పెట్టి డీజిల్ తెచ్చి నా మానం మీద పోసిండ్రు. ఫస్ట్ కట్టెకు బట్ట చుట్టి మళ్ళీ తర్వాత అంటించుకొని నన్ను ఇట్లా చేసి మొత్తం లేక గలీజు చేసి పెట్టిండ్రు. తర్వాత ఇది సచ్చిందా బతికిందా అని చెప్పి డ్రమ్ కాడికి గుంజుకుపోయి స్నానం చేపించిండ్రు. నీళ్ళు, చల్ల నీళ్ళు పోసినాక అమ్మడే అదైంది. అంతే సార్. దీనికి కారణం ఏంటో మీరే నన్ను కాపాడతారా, బతికిస్తారా, చంపేస్తారా? నా పిల్లల జీవితం, నా భవిష్యత్తు, నేను ఎట్లా బతకాలి? ఏం కథలు ఇట్లా చేసినాక ఏదన్నా ఉంటే మా వాళ్ళకి అప్పగిస్తే మా వాళ్ళు ఏమన్నా చేద్దురు నన్ను. వాడు దేనికి కారణం ఏంటి కొట్టిండో నాకు అర్థమైతలేదు. అడుగుతామంటే నోరు మోపిస్తున్నాడు. మా వాళ్ళనే బెదిరిస్తున్నాడు. మా ఇంటి.